హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రేపే దేవ దీపావళి అంటే karthika pournami, పరమ పవిత్రమైన karthika pournami. ఇటు శివకేశవులకి ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైన రోజు. చాలామంది సత్యనారాయణ వ్రతం లాంటివి కూడా జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఈ దేవ దీపావళి రోజున మనం దీపావళి రోజున ఎలా లక్ష్మీ పూజని స్పెషల్గా చేసుకుంటామో, అలాగే ఈ దేవ దీపావళి రోజు కూడా లక్ష్మీ పూజా విధానం ఏంటి అనేది ఈరోజు మీకు వీడియో షేర్ చేస్తున్నాను. సో ముఖ్యంగా ఇంట్లో కలశ స్థాపన ఆనవాయితీ ఉన్నవాళ్ళు నిత్య కలశ స్థాపన అయినా కూడా పర్లేదు. ఆ నిత్య కలశ స్థాపన ఉన్నట్లయితే ఆ కలశాన్ని స్థాపన చేసి పూజ చేసుకోవచ్చు. లేదు మీరు కేవలం లక్ష్మీ పూజల్లో మాత్రం కలశ స్థాపన చేస్తూ ఉన్నారంటే మీరు రేపు కలశ స్థాపన చేసుకుని తర్వాత నెక్స్ట్ డే సాటర్డే మళ్ళీ ఎప్పుడు కదపాలి అని డౌట్ వస్తుంది కదా, సాటర్డే కదిపేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో నిత్య కలశం అయితే అదే సరిపోతుంది. సో కలశ స్థాపన మీరు ఎక్కడ చేయాలనుకుంటున్నారో పూజా మందిరంలో అక్కడ పసుపుతో మంటపాన్ని ఏర్పాటు చేసుకుని ఒక పీట వేసి ఏర్పాటు చేసుకొని పసుపు రాసి పద్మపు ముగ్గు వేసి దానిపైన కొద్దిగా పచ్చకర్పూరము, జవ్వాదు లాంటివి అన్నీ కూడా సుగంధ పరిమళంగా ఉండేలాగా చేసి దానిపైన ఒక ప్లేట్ ఉంచి 3 గుప్పెడ్ల బియ్యాన్ని కానీ 5 గుప్పెడ్ల బియ్యాన్ని కానీ పోసి కలశ చెంబు వెండితో కానీ రాగితో కానీ ఇత్తడితో కానీ లేదా మట్టితో కూడా కలశ స్థాపన చేసుకోవచ్చు. సో తమలపాకులతో కానీ 5 తమలపాకులు కానీ లేదంటే మామిడాకులతో కూడా లక్ష్మీ పూజకి మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకా మనం తమలపాకుల్లో వచ్చి కింద తొడిమలు తీసేయాలి. మీరు తాంబూలంగా పెట్టినా నైవేద్యంగా పెట్టినా కలశ స్థాపనలో యూస్ చేసిన తమలపాకులకి కింద అడుగు భాగంలో కాడలు తీసేయాలి, తొడిమలు. ఇంకా కొబ్బరికాయకి నిండుగా గ్యాప్ లేకుండా బాగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవాలి. మీ మీ ఆనవాయితీని బట్టి లక్ష్మీదేవికి సంబంధించిన నామం బొట్టు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో అలా అలంకరణ చేసి కలశ స్థాపన ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా మనకి కలశ స్థాపన ఎప్పుడు చేసుకోవాలంటే రేపు మార్నింగ్ చేసుకోండి. కలశ స్థాపన మనకి ముందుగా పౌర్ణమి గడియలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే
శుక్రహోరాలో మనకి పౌర్ణమి గడియలు స్టార్ట్ అవుతుంది. 6:19 పౌర్ణమి గడియలు స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే శనివారం రోజున అంటే మిడ్ నైట్లోనే 2:58 మనకి పౌర్ణమి గడియలు సమాప్తమైపోతుంది. సో మీరు కలశ స్థాపన చేసే వాళ్ళందరూ అన్నీ ఏర్పాటుగా చేసుకుని రేపు మార్నింగ్ 6:19 తర్వాత కలశ స్థాపన చేసి పూజా ప్రాసెస్ అంతా కూడా 8 గంటల లోపల ముగించుకోండి. మార్నింగ్ టైంలో ప్రాతకాల సమయంలో పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. లక్ష్మీ పూజ ఇంట్లో నార్మల్గా మీరు ఎలా పూజ చేసుకుంటారో ఆ పూజలన్నీ కూడా ఆ గడియల్లోనే చేసుకోండి. కలశ స్థాపన చేసే వాళ్ళందరూ మార్నింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా విశేషంగా మనము దీపావళి అర్ధరాత్రి లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటామో ఈరోజు కూడా మనం అలాగే అన్నీ కూడా మార్నింగ్ సిద్ధం చేసుకుంటాము. లేదా మీరు సాయంత్రం వేళలో కూడా చంద్రోదయ సమయంలో కూడా కలశ స్థాపన మార్నింగ్ మీకు అంత టైం లేదు, కుదరలేదు, ఆఫీసులకు వెళ్ళాల్సి ఉంటుంది అనుకునే వాళ్ళందరూ కూడా సాయంత్రం వేళలో చంద్రోదయం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 4:51 చంద్రోదయం స్టార్ట్ అవుతుంది. సో 365 వత్తులు వెలిగించే వాళ్ళందరూ కూడా ఈ గడియల్లోనే స్టార్ట్ చేయాలి. మీరు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో పోయి గుడిలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా శివాలయంలో. సో శివాలయంలో అయినా వెలిగించవచ్చు, విష్ణు ఆలయంలో కూడా వెలిగించవచ్చు. అది మనకి 4:51 తర్వాత స్టార్ట్ చేయవచ్చు. మీరు అర్లీగా అన్నా వెళ్ళి వెలిగించవచ్చు. ఎప్పుడు కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే దేవాలయంలో వెళ్ళి దీపాలు వెలిగించుకోవాలి. ఇంట్లో అలాగే ఉంచేసి వెళ్ళి దేవాలయంలో మాత్రం దీపాలు వెలిగించడం సరికాదు. ఇంట్లో లక్ష్మీదేవికి పూజ జరుపుకొని ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే అభిషేకాలు అర్చనలు అన్నీ కూడా చేసుకుని తర్వాత మీరు వెళ్ళి దేవాలయంలో 365 వత్తులు వెలిగించాలి. మాకు దేవాలయం అందుబాటులో లేదు అనుకునే వాళ్ళందరూ కూడా సో ఇంట్లోని తులసి కోట దగ్గర కూడా మనం 365 వత్తుల్ని వెలిగించుకోవచ్చు. అలాగే కూడా ప్రతి ఇంట్లోనూ కూడా పూజా మందిరంలో కూడా 365 వత్తులు వెలిగించాలి. సో గుడిలోనూ వెలిగించవచ్చు. మనం సంవత్సరంలో గుడికి ఎన్నిసార్లు వెళ్ళింటాం అంటే ఎక్కువగా సార్లు అయితే వెళ్ళలేం కదా. సో కొన్ని రోజుల్లో వెళ్తాము. అలా మనం దేవాలయంలోనూ దీపారాధన వెలిగించినట్లయితుంది. అలాగే తులసి కోట దగ్గర కూడా మనం ఆల్రెడీ క్షీరాబ్ది ద్వాదశి రోజున వెలిగించాము. ఆ రోజు వెలిగించని వాళ్ళందరూ కూడా కార్తీక పౌర్ణమికి టెంపుల్కి వెళ్ళే అవకాశం లేని వాళ్ళందరూ కూడా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవచ్చు. సో పూజా మందిరంలో కూడా నేను ఎప్పుడు కూడా పూజా మందిరంలో కూడా వెలిగిస్తూ ఉంటాం. సో మనకి పీరియడ్ టైంలో అలాంటి టైంలో అంతా కూడా పూజా మందిరంలో పూజ మిస్ అయి ఉంటాం కదా. సో అలాంటి దానికి మనము కార్తీక పౌర్ణమి రోజు సో ఇటు ఇంట్లోనూ వెలిగిస్తాము, తులసి కోట దగ్గర వెలిగిస్తాము, అలాగే టెంపుల్కి కూడా వెళ్ళి వెలిగిస్తాం. సో ఏ ఒక్క చోటైనా అన్ని చోట్ల చేసేకి వీలు కాకపోవచ్చు. మిస్ అయిన రోజుల్లో మనకి ఇంకా కార్తీక మాసం ఉంది కాబట్టి సోమవారం టైంలో అలాంటి టైంలో కూడా వెళ్ళి వెలిగించుకోవచ్చు. ఓకేనా?
సో ఇదైతే మిడ్ నైట్ లక్ష్మీ పూజగా కూడా చేసుకోవచ్చు. సాయంత్రం వేళలో చంద్రోదయం అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. అది 4 గంటల 51 నిమిషం నుంచి 8 గంటల మధ్య సమయంలో ఇలా పూజ లక్ష్మీదేవికి చేసుకోవాలి. విశేషంగా అర్చన, అలంకరణ, విష్ణు అంటేనే అలంకార ప్రియుడు కదా. మీ మీ సౌకర్యాన్ని బట్టి ఎంత వీలైతే అంత అలంకరణ చేసుకొని అమ్మవారికి విశేషంగా మీకు లోటస్ ఫ్లవర్స్ దొరికినట్లయితే విశేషంగా అర్చన చేసుకోండి. అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుతూ గులాబీలతో కానీ, లేదంటే వెండి పుష్పాలు ఉంటాయి కదా వాటితో కానీ, లేదా మీకు రియల్గానే కలువ పుష్పాలు కానీ తామర పుష్పాలు కానీ ఇలాంటివి దొరికినట్లయితే వాటితో విశేషంగా అమ్మవారికి అర్చన చేసుకోండి. లేదు అవి ఏది సౌకర్యంగా లేదు అన్నట్లయితే కనీసం కుంకుమ అర్చన అయినా ప్రతి ఇంట్లోనూ అర్చన జరగాలి రేపు. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా ప్రతి పండక్కి ప్రతి వ్రతానికి చేయాల్సింది వడపప్పు, పానకం, క్షీరాన్నం. ఇవి నిత్యం ఖచ్చితంగా చేసుకోవాల్సినవి. వీటిని బట్టి మీకు సౌకర్యాన్ని బట్టి ఏదైనా ఒక్క బెల్లం ముక్క పెట్టి కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. సో ఇలాగే చెయ్యాలని లేదు, ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి చేసుకోవచ్చు. ఇంకా అలాగే నైవేద్యం పెట్టిన చోట తప్పనిసరిగా నీళ్లు కూడా పెట్టాలి. ఇంకా మనం తప్పనిసరిగా లక్ష్మీ పూజ మీరు విశేషంగా చేసుకునే వాళ్ళు మిడ్ నైట్లో చేసిన, సాయంత్రం వేళలో చేసిన రేపు అమ్మవారికి సమర్పణ చేయాల్సింది ఉసిరికాయ దీపాలని తప్పనిసరిగా కనీసం రెండైనా కూడా మీరు విశేషంగా లక్ష్మీ పూజ ఎవరెవరు దీపావళి అర్ధరాత్రి పూజ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ పూజని రాత్రి 11 గంటల 39 నిమిషాల నుంచి 12 గంటల 33 నిమిషాల మధ్య సమయంలో అమ్మవారికి విశేషంగా అర్చన చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సాయంత్రం కానీ మార్నింగ్ కానీ అన్ని అలంకరణ చేసేసుకోండి. సాయంత్రం వేళలో మళ్ళీ పూజ చేసుకోండి, అర్చన అన్ని చేసుకోండి లక్ష్మీదేవికి. మళ్ళీ విశేషంగా మీకు బిల్వపత్రాలు సేకరించుకున్నట్లయితే మనం అర్ధరాత్రి లక్ష్మీ పూజకి ఎలా విశేషంగా జరుపుకుంటామో అలా బిల్వపత్రాలతో అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుతూ విశేషంగా పూజ చేసుకున్నట్లయితే అద్భుతమైన లక్ష్మీ యోగం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇది మనకి దేవ దీపావళి అంటారు. దేవతలందరూ కూడా విష్ణువుకి ప్రత్యేకంగా పూజలు అనేది చేస్తూ ఉంటారు ఈ karthika pournami రోజున. సో లక్ష్మీనారాయణుల పరిపూర్ణ అనుగ్రహం కావాలనుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ పూజను చేసుకోండి. అలాగే శివయ్యకి కూడా మనం సాయంత్రం వేళలో 365 వత్తులు వెలిగించేదంతా కూడా శివాలయంలో విశేషంగా వెలిగించుకోండి. ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.